గొప్పగా ఏము.
ఏ పెద్దగా ఉంది.
తీస్తున్నా తీస్తున్నా.
ఏ
కృష్ణానది అనుకుంటుంది.
ఏం నదో.
ఇదే శ్రీశైలం వెళ్తుంది అనుకో.
ఈడ గిని.
నేను తీస్తా.
వద్దురా, బయట పడుతుందేమో, వద్దు.
ఏం వరదు.
ఏ వద్దు నాన్న, ప్లీజ్.
సరే మరి.
చాలా పెద్దగా ఉంది ఇది. వాన వాన పారితే ఎంత పెద్దగా ఉంటుంది ఇది.
ఇగో ఇది ఏం నది ఇది?
కృష్ణ అనుకుంటుంది.
తుంగభద్రనా?
కృష్ణా నది.
తుంగభద్ర దాటేస్తుంది అక్కడ ఎంపీలే.
అట్లనా?
తుంగభద్ర మంత్రాలయం ఇక్కడ కాదు.
అదే.
కృష్ణా నది అంటే ఏముంది ఆడ తీయడానికి?
ఆడ మనం దిగినాక ఫోటోలు ఆడ దిగి దిగితే తుంగభద్ర, ఇది కృష్ణ.
ఈమె తీ అంటది ఇక్కడ.
ఇది కృష్ణా నది.
శ్రీశైలం పోతుంది ఇట్లా.
నాన్న
అయ్యో ఇది
అట్లా మనం వస్తే శ్రీశైలం టచ్ అవుతుంది.
తెచ్చింది తీయాలి.
కృష్ణా నది అంట.
అదిగో.
చూసే కాబిల్ కూడా ఏం లేదు ఈడ, నిండగా నిండా ఉన్నాయమ్మా అంటే
మంచిగా ఉంది.
నేను నొక్కుతున్నా, నేను
ఏమో చూడముచ్చట.
అంటే ఎంత పెద్దదని తెలుస్తుంది అంతే.
నొక్కుతా, నువ్వు నొక్తా, నేను నొక్కుతున్నా కదా. నొక్కు. అది ఇప్పుడు కాదు, కొంచెంసేపు అన్నా. నొక్కేతున్నా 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 నొక్కేతున్నా, వచ్చింది.
ఇప్పుడు మీరు ఆడ దిగిరు చూడు, మల్లెల తీర్థము గిట్లనే ఉంది లోపల.
నొక్కుతున్నా, నొక్కినా, వచ్చింది, నొక్కినా, వచ్చింది.
ఏమేమి తాకిందా?
మల్లెల తీర్థం గిట్లే ఉంది.
గుద్దుకుంది.
ఇక్కడికి వెళ్ళి ఓనికి రాదు ఇక.
నొక్కినా, వత్తుతూనే వస్తున్నాయి అన్నీ. ఇప్పుడు మళ్ళీ నొక్కుతున్నా, నొక్కినా.
దీని ఎంబడే ఇక మళ్ళీ అది అడ్డం వస్తా అక్కడికి.
ఇది నేను తీస్తా. ఇగో అద్దం ఉంది.
వద్దులే వద్దులే నాన్న. ఇదంతా కృష్ణా నది అట.
అయ్యో ఎన్ని పక్షులు!
చాలా పెద్దగా ఉంది.
ఎక్కడనా అని ప్లేస్ ఏంటి?
అయ్యో పిచ్చ పిచ్చగా అన్ని వాడినాయి.
మొత్తం ఇప్పుడు ఇది
ఏది ఇదే మక్కలు
ఎన్ని పెట్టారో రుచి.
ఈ కృష్ణ అవతల కన్నడ, ఇక్కడ అవతల ఇప్పుడు తెలంగాణ.
ఇది అది కూడా కనుమ
తెలంగాణ బార్డర్, తెలంగాణ కర్ణాటక బార్డర్ లో ఉన్న కృష్ణా నది.
బార్డర్లో.
అబ్బో చాలా పెద్దనే ఉంది.
అన్న, మనం ఎక్కడికి వెళ్తున్నాము?
కొన్ని కిలోమీటర్లు ఉంది అది.
కురుమూర్తి జాతర వెళ్తున్నాం.
అవునా, కురుమూర్తి జాతర వెళ్తున్నాను.
కుర్మావతారం చూస్తాడు మామూలు పోయి.
మనం కురుమూర్తి
కుర్రు
కురుమూర్తి
కుర్రు కుర్రు.
జాతర
జాతర
రెండేళ్ళ సంది అనుకుంటున్నాం వస్తామని ఈ గురుమూర్తి జాతరకు.
వెళ్తున్నాం.
మీ అల్లునితోటే తీరేది ఉంది.
ఆవు.
మనం హైదరాబాద్ వెళ్తున్నామా?
హైదరాబాద్ వెళ్తున్నాం.
హైదరాబాద్ తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం?
హైదరాబాద్.
ఏ రెండు కేతిగాలు దింపిన సింహాలు, రెండు సింహాలు దింపినవా?
నగర్కి వెళ్తున్నాం.
దింపినవా?
దింపిన దింపిన.
రెండు సింహాలు వదలు.
ఎల్బి బొమ్మనా? నగర్ వెళ్తున్నాం. గనర్ కాదు.
అయిపోయింది.
సింహాల బొమ్మలు పెట్టారు.